నా పేరు బుల్లి బాబు సార్ సుంగరపాటి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదండి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అయితే అసెంబ్లీకి రావట్లేదు సార్ ఎలా చూస్తారు ఆయన అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఎలా చూసేదాన్ని సార్ ఆయన దొంగ రాలేకపోతున్నాడు మంచివాడు అయితే వస్తాడు ఆయన దొంగ మాట రాలేకపోతున్నాడు వాళ్ళు చెల్లె చెప్పింది వాళ్ళ అమ్మగారు కూడా చెప్పారు సార్ దీనిలో ఏముంది సార్ నేను గతంలో కూడా చెప్పాను లోకేష్ గారు లక్ష్మీ తొంభై ఒక వెయ్యి కొడతానన్నాడు తొంభై ఒక్క వెయ్యి కొట్టాం లోకేష్ గారు గతం కూడా చెప్పాను మీ యూట్యూబ్ మొత్తాన్ని చెప్పాను సార్ అంతవరకు తొంభై ఒక వెయ్యి కొట్టాము లక్ష నుంచి తొంభై దాకా కొడతాను ఇంకో పే దాటింది ఆయన కెపాసిటీ అది కొట్టాడు ఇబ్బంది లేదు వాళ్ళు అన్నా క్యాంటీన్ అంటే ఐదు రూపాయలకి అన్నా క్యాంటీన్ పెట్టే మగడే ఉన్నాడు సార్ మరి ఆయన కరోనా ఆయన ఎదుర్కొనేది ఏంది గవర్నమెంట్ అన్ని ఎదుర్కొన్నాయి అన్ని దేశాలకు వచ్చినాయి ఆయన ఎదుర్కొనేది ఇవాళ ఇవాళ మాడన రోజు ఏదో వాళ్ళు చంపేది చంపే అప్పుడు వాళ్ళు ఉన్నప్పుడు చంపలేదా ఇప్పుడే చంపుతున్నారా టీడీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళల పైన ఎక్కువ దాడులు జరుగుతున్నాయని రోజా అంటున్నారు సార్ గారికి మైండ్ పోయి చెబుతుంది సార్ చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు చక్కగా పరిపాలన చేస్తారు ఇది మంగళగిరి మా మంగళగిరి అంటారు లోకేష్ గారు ఎవరికి ఏం కావాలో ఏం బళ్ళు కావాలో ఏం ఏం కావాలో ఏం లో చక్కగా అందిస్తున్నాడు అంటే లోకేష్ అసలు అందుబాటులోనే ఏ సమస్య వచ్చి వెళ్దా ఇక్కడ అవైలబుల్ ఉండట్లేదు లోకేష్ గారు ఏం టైం ఎన్ని సెంటర్ రమ్మన్నాడు ఎక్కడైనా మాట్లాడుకుందాం ఉన్నాడు అని చెప్పి ప్రతి రోజు కూడా లోకేష్ గారు ఇంటిగానే పెడతాడు అమ్మా మీరు ఆరు గంటలకు రండి మీ సమస్యలని చెప్పడా సమస్యలు తిరిగి సమస్యలు పరిష్కరిస్తున్నాడు తిరిగి ఎమ్మటే ఇతలో ఇరవై నాలుగు గంటల్లో ఇరవై నాలుగు గంటల్లో లోకేష్ గారు మాట్లాడే మాటల్లో వీళ్ళు చెప్పే సుందనికి లోకేష్ గారు సొందం తీసుకొని ఇరవై నాలుగు గంటల్లో వర్క్ చేస్తున్నాడు గతంలో అంటే వైసీపీ వాళ్ళు విమర్శించేవారు కదా లోకేష్ ని ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిపోయాడు సుమర్థుడు సమర్థుడు కాదు లోకేష్ అసలు రాజకీయాలకు పనికిరాడు ఇట్లా ఇట్లా ట్రోల్ చేసేవారు చాలా మంది రోజా గారు కావచ్చు కొడల్లాని కావచ్చు వాళ్ళ నేను వంశీ కావచ్చు వాళ్ళ మీను వంశీ ఎక్కాడు రోజా ఎక్కడుంది కొడాలి నాని ఎక్కడు సార్ నాని తిట్టాడుగా కొడాలని కూడా అన్నాడు ఒకవేళ గనక చంద్రబాబు నాయుడు గెలిస్తే చంద్రబాబు నాయుడు బూట్లు తుడుతారు అన్నాడు మరేడి బూట్లు తుడవడైంది చంద్రబాబు నాయుడు ఉండాలి చంద్రబాబు నాయుడు దగ్గర ఉండదు కదా చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే ఆయన దగ్గర నేను పొక్కాగా ఉండి నేను పూట తుడుతాను అన్నాడు మరి తుడిచాడా లేదు కదా మరి చంద్రబాబు నాయుడు టైగర్గా గెలిచాడు చంద్రబాబు నాయుడు గారు చేశాడు పవన్ చేస్తున్నాడు గౌరవం పవన్ చేస్తున్నాడు చంద్రబాబు అన్ని కూడా టైం టు టైం ఫస్ట్ తారీఖు అన్ని కూడా అందిస్తున్నాడు అందరికి భోజనాలు పెడుతున్నాడు ఎవరు సంవత్సరాలు తిరుగుతున్నాడు ఇవాళ వచ్చి కూడా ఫ్రీగా వదిలేడు మీరు తెచ్చుకోండి ఎద్దప ఏదైనా మీరు తెచ్చుకోండి ఎవడైనా పోలీసు కూడా రాపితే మాకు ఇన్ఫర్మేషన్ ఏంటి మీరు ఎడ్ బాల్ కట్టుకో ఉచికి తెచ్చుకొని కట్టుకోమని చెబుతున్నారు చూపుతున్నారు ఉంది సార్ లోకేష్ గారు ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం కాబట్టి లోకేష్ గారు ఐటీ మినిస్టర్ గా కూడా ఉన్నారు ఎలా పనిచేస్తున్నాడు ఐటీ మినిస్టర్ గా గత ప్రభుత్వంలో ఐటీ మినిస్టర్ మనం చూసాము ఇప్పుడు ఒక ఐటీ మినిస్టర్ గా ఈయన ఇద్దరికి తేడా ఏంటండి లోకేష్ గారు వెళ్ళి ఇప్పుడు ఐటీ మినిస్టర్ ఐటీ తీసుకొస్తున్నాడు కొండ కూడా వెళ్ళాడు దేశాలు అమెరికా వెళ్ళారు లైట్ మాకు కావాలి ఇక్కడ మాకు పక్కా మీరు రండి మీకు ఇది అప్పు చెబుతాము మాకు మెయిల్ చేయమని చెప్పి ఆయన వెళ్ళిన మాట వాస్తవే ఆయన డబ్బులు సంపాదించుకోవడానికి వెళ్లేదు కదా ప్రజల కోసం వెళ్ళాడు ప్రజల కోసం పని చేస్తాడు అందరికి పని దొరికింది లోకేష్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాడు లోకేష్ గారు ప్రభుత్వంలో హండ్రెడ్ పర్సెంట్ తీసుకొస్తాడు పక్కా ఇంకా సాధిస్తాడు దానిలో ఇచ్చా తప్పలేదు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ అంటున్నాడు ఈ ప్రభుత్వం పని అయిపోయింది అబద్ధ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చారు ఒక ఐదేళ్ళు అయితే మళ్ళీ మనమే అధికారంలోకి వస్తామని అంటున్నాడు చూడమానండి ఇబ్బంది ఉంది ఇప్పుడు ఆయన కూడా చూడమానండి ఒకసారి గెలిపించాం అన్యాయం అయిపోయాము మళ్ళీ చూడమానండి వాళ్ళ చెల్లెలకి వాళ్ళ అమ్మకే సంబంధం చెప్పి ఇంకెవరు చెబుతారు సార్ ఆయన వచ్చి వాళ్ళ చెల్లెలకి వాళ్ళకి మా కుటుంబ విషయాలు మాకు వద్దు అన్నాడు మరి ఏరే కుటుంబాల విషయాలు ఎందుకు సార్ ముందు వాళ్ళ కుటుంబంలో దిద్దుకొని రామ్మానండి వాళ్ళ కుటుంబం కుటుంబ విషయాలు చంద్రబాబు నాయుడే రాజకీయంగా వాడుకుంటున్నాడు అంటున్నాడు ఆయన ఎందుకు వాడతాడు ఆయనకేం పని సార్ ఆయనకేం పని ఇవాళ చంద్రబాబు నాయుడు వచ్చేవాడు కాబట్టి రాష్ట్రం పరిపాలన బాగుంది చంద్రబాబు నాయుడు గారు చేసే వాగ్దానాలు మొత్తం వదులుతూనే ఉన్నాడు ఇబ్బంది లేదు అదే కష్టకాలాల్లో ఉంది ఇది కష్టకాలం ఉండదు చంద్రబాబు రామట్టే కష్టకాలాలు ఇబ్బంది తొలగిరాడు అదే కనుక జగన్మోహన్ రెడ్డి ఉంటే నాశనం అయిపోయేది దేశం మొత్తం నాశనం ఇది సుశానం అయిపోయేది అతను ఎక్కడో బెంగళూరులో ఎక్కడో దేశాలు దింగేవాడు ఇవాళ మహా మహానుభావుడు చంద్రబాబు నాయుడు రామట్టి లోకేష్ గారు రామట్టి ఇలా బ్రహ్మాండంగా పరిపాలన పరిపాలన చేస్తున్నారు అమరావతి బాగా అభివృద్ధి అంటారు గా అభివృద్ధి చేసే మగవాడు చంద్రబాబు నాయుడు లోకేష్ పవన్ కళ్యాణ్ కూడా చేస్తాడు పవన్ కళ్యాణ్ కూడా మంచి పవన్ లో ఉన్నాడు లోకేష్ పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నంత కాలము నంబర్ వన్ గా ఇది పరిపాలన ఇది ఇక్కడే మంది హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ సమీర్ మొగల్ సమీర్ ఏం చేస్తుంటారండి మీరు నేను మామూలుగా పైల్స్ పిస్టుల మూల వ్యాధికి నేను వైద్యం చేస్తూ ఉంటాను ఆర్ఎంపీ సార్ ఇప్పుడు ఈ రోజు నుండి అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి కదండి దానికి సంబంధించి వైసీపీ వాళ్ళు ఎమ్మెల్యేలు ఎవరు కూడా వెళ్ళట్లేదు బాయ్కాట్ చేస్తామని చెప్తున్నారు జగన్ మోహన్ రెడ్డి అయితే మాకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదు కానీ మేము వెళ్ళట్లేదు అని చెప్పేసి వాళ్ళు ఎలా చూడొచ్చు ప్రజలు గెలిపించిన తర్వాత వీళ్ళు అసెంబ్లీకి వెళ్ళకపోవడం ఇప్పుడు ఆ నాయకుడు ఒక నాయకుడికి ఒక అవినాయకుడికి ఉన్న తేడాని ప్రజలు గమనిస్తున్నారు ఇప్పుడు అతను ఇష్టం లేదు అందుకని ఓడిచ్చారు ఇతని పనులు గాని ఇతని అలవాట్లు కానీ ఇతని ఒక మా ఒక మానసిక మానవత్వం గాని ప్రజలకు ఇష్టపడ్డారు అందు కాబట్టి లోకేష్ ని గాని చంద్రబాబుని గాని ఈ కూటమి ప్రభుత్వాన్ని గెలిపించుకున్నారు లోకేష్ గారి పరిస్థితి ఏంటి గెలిచారు భారీ మెజార్టీతో మంగళగిరి గెలిచారు గత ఎన్నికల్లో ఓడిపోయినా భారీ మెజార్టీతో గెలిపించారు సో ఎలా గెలిచి గెలిచిన తర్వాత ఆయన ప్రజలకు అందుబాటులో ఉంటున్నాడా ఎలా చేస్తున్నాడు ఆయన ఆయనకు తగ్గట్టుగా ఆయన చేస్తున్నాడు చేయట్లేదు అని లేదు ఇప్పుడు ఉన్న ఈయన చేస్తున్న పనులు వాళ్ళు చేసిన దానికి మనం గమనించుకుంటే ఇప్పుడు ఇతను చేస్తున్నది బ్రహ్మాండం ఉంది నా దృష్టిలో అంటే మరి వైసీపీ వాళ్ళు అంటున్నారు చంద్రబాబు నాయుడు పరిపాలన బాగోలేదు మళ్ళీ అంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నాడే బాగుంటుంది అని చాలా అంటున్నారు ఇప్పుడు చూడండి నా రైట్స్ గా నేను చెబుతాను మీ రైట్స్ గా మీరు చెబుతారు అది మీకు ఇష్టం వచ్చినట్టు మీరు మాట్లాడతారు నాకు ఇష్టం వచ్చినట్టు నేను మాట్లాడతాను కాబట్టి ఈ ఇద్దరు ఎవరికి తేడా ఎవరు ఎస్ ఎవరు నో అనేది జనానికి తెలుసు ఎవరు చేసింది ఓకే ఎవరు చేసింది రైట్ రాంగ్ అని ప్రజలు గమనిస్తున్నారు మనకి ఏదైనా సమస్య వచ్చి లోకేష్ గారి దగ్గరికి వెళ్తే ఆయన సమస్యలు పరిష్కరిస్తారా ఒక ప్రతి ఒక్క చిన్న విషయాన్ని కూడా లోకేష్ గారు అందుబాటులో ఉంటున్నారు సమస్యలు పరిష్కరిస్తున్నారు ఇప్పుడు ఆ ప్రభుత్వానికి ఈ ప్రభుత్వాన్ని కొద్దిగా చూసుకుంటే నాకు చూడంగా బెటర్ అనిపిస్తుంది బాగా జరుగుద్ది ఐదేళ్ళు జరిగిద్ది ఇంకా ఎందుకంటే ఇప్పుడు గత ప్రభుత్వం చేసినటువంటి అన్ని గుంతలు గుంతలు అవన్నీ పూడ్చుకొని వచ్చే కొద్ది టైం పట్టిద్ది కాకపోతే జరిగిద్ది ఒక నమ్మకం ప్రజలకు ఉంది నాకు どうも。<music>